Welcome to Kiddy channel.
అనగనగా ఒక ఊరిలో రాముడు, భీముడు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ వృత్తిరీత్యా మంచి వ్యాపారస్తులు. వాళ్ళు రోజు పట్నానికి వెళ్ళి సరుకులు కొనుక్కోవడానికి వాళ్ళ దగ్గర చెరుకో గాడిద ఉన్నది. ఒకరోజు పట్నం నుంచి సామాన్లు తేవడానికి రెండు గాడిదలను తీసుకుని పట్నానికి బయలుదేరారు. ఎండ ఎక్కువగా ఉండడంతో కొంత దూరం వెళ్ళాక ఒక నది దగ్గర పక్కనే ఉన్న చెట్టు కింద కూర్చున్నారు. అప్పుడే అటుగా వెళ్తున్న అదే ఊరు వాడైన చంద్రయ్య, ఏమిటి రాముడు భీముడు ఇలా కూర్చున్నారు, ఏమిటయింది అని అడిగాడు చంద్రయ్య. ఏమీ లేదు, ఎండ ఎక్కువగా ఉంది, అందుకే కూర్చున్నాం అని జవాబిచ్చాడు రాముడు. అప్పుడు చంద్రయ్య, అవునవును ఎండ ఎక్కువగా ఉంది, అయితే సరదాగా ఓ పందెం వేసుకుందామా అని అడిగాడు. రాముడుకు పందేలంటే భలే సరదా. దాంతో వెంటనే దేని గురించి పందెం అని అడిగాడు. మీ దగ్గర రెండు గాడిదలున్నాయి, వాటిని నేను 4 చేస్తాను, 1000 రూపాయల పందెం అన్నాడు. ఇదేదో బాగుందే, 1000 రూపాయలు పోయినా మరో 2 గాడిదలు వస్తాయి అనుకుంటూ పందానికి సిద్ధమయ్యాడు రాముడు. వెంటనే భీముడు కూడా నేను పందెం కాస్తాను, 2000 అంటూ ముందుకు వచ్చాడు. ఇద్దరినీ మోసం చేయడానికి మంచి అవకాశమే చిక్కింది అనుకుని, అయితే ముందు డబ్బులు నా చేతిలో పెట్టండి అని అన్నాడు చంద్రయ్య. పెడతాం, కానీ నా పందెం మాత్రం అదే సమయంలో 4 గాడిదలు 8గా చెయ్యాలి అని అన్నాడు భీముడు. అది విన్నాక చంద్రయ్యకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నాకు 2 గాడిదలను 4 చేయడమే మాత్రమే తెలుసు అంటూ నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నాడు. దాంతో ఒక్కసారిగా రాముడు కోపం వచ్చింది. నాది ఆశ అయితే నీది అత్యాశ, 1000 రూపాయలు విలువైన 2 గాడిదలు మనకు రాకుండా పోయాయి అన్నాడు రాముడు. నీకింకా విషయం అర్థం కాలేదు మిత్రమా, అతను మనల్ని మోసం చెయ్యాలని అనుకున్నాడు. రెండింటిని 4 చేయగలిగిన వాడు నాలుగింటిని 8 చేయలేడా? మన 2 గాడిదలను చెరువు ఒడ్డుకు తీసుకెళ్లి వాటి ప్రతిబింబాలను మనకు చూపించాలన్నది అతని ఆలోచన. అందుకే నేను అలా మాట్లాడాను. ఇలా అందర్నీ గుడ్డిగా నమ్మితే చివరికి మనమే అంతా నష్టపోతాం అన్నాడు భీముడు. నీతి: ఎవరిని గుడ్డిగా ఎప్పుడూ నమ్మకూడదు.
Please subscribe my channel.